Praise lord, hallelujah. కంటిలాగా కాచువాడా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. కారు చీకటిలోన కాంతి రేఖవు, మండు టెండాలోన నీడవు నీవు. కారు చీకటిలోన కాంతి రేఖవు, మండు టెండాలోన నీడవు నీవు. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నన్ను నీవు విడువనని చెప్పినావయ్యా, నన్ను నీవు విడువనని చెప్పినావయ్యా. కంటిలాగా కాచువాడా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. తల్లిదండ్రులు నన్ను మరచినను, బంధుమిత్రులు నన్ను విడచినను. తల్లిదండ్రులు నన్ను మరచినను, బంధుమిత్రులు నన్ను విడచినను. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నన్ను నీవు మరువనని చెప్పినావయ్యా, నన్ను నీవు మరువనని చెప్పినావయ్యా. కంటిలాగా కాచువాడా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. గాఢాంధకారపు లోయలలో నేను నడచిన సమయములో, గాఢాంధకారపు లోయలలో నేను నడచిన సమయములో, పాదాలకు రాయి తగులకుండా, పాదాలకు రాయి తగులకుండా, దేవదూతలే నన్ను ఎత్తినారయ్యా, దేవదూతలే నన్ను ఎత్తినారయ్యా. కంటిలాగా కాచువాడా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. నీవు తప్ప లోకం మీద ఆశే లేదు, నీవు తప్ప తోడు నాకు ఎవరు లేరు. నీవు తప్ప లోకం మీద ఆశే లేదు, నీవు తప్ప తోడు నాకు ఎవరు లేరు. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నన్ను నీవు పాలించు నా ప్రభువా, నన్ను నీవు పాలించు నా ప్రభువా. కంటిలాగా కాచువాడా, వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. వేలాది వేల వందనాలయ్యా, నీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకు మాత్రమే చెందునుగాక. ఆమేన్.